అసలు సాక్షిగా బ్రతకటం అనేది ఏంటి తెలిసిన? సాక్ష్యం చెప్పటం కాదు. సాక్ష్యం చెప్పడం వేరు, సాక్షిగా బతకటం వేరు నాయన. ఇక్కడ అర్థం కాకపోతే యేసు రక్తమే జయం, ఇంకేంది నువ్వు చేసేది నాకు అర్థం కాదు. సింపుల్గా రెండు ముక్కలు చెప్తాను. నీకు కలిగిన మేలు గురించి నువ్వు చెప్పే సాక్ష్యం ఒకటో రకం, శ్రమలలో దేవుని కొరకు నిలబడ్డ తీరు గురించి నువ్వు చెప్పిన సాక్ష్యం రెండో రకం, నిన్ను గురించి ఇరుగు పొరుగు ఒకటి చెప్పేది మూడో రకం, అసలు నిన్ను గురించి ఆయన చెప్పేది టాప్ రకం. మన సాక్ష్యం ఇప్పుడు నాలుగో రేంజ్ దాకా వచ్చిందా మనకి? దేవుని స్తోత్రం అండి, మీ అందరికి వందనాలండి. మరి గత వారం గబుక్కులు తలనొప్పి వచ్చేసిందండి. ఎలాగా ఎలాగా చూస్తుంటే ఖర్చు కనపడిందండి, ఇలా పెట్టేసుకున్నాను. ఎప్పుడు ఇదే ఏసయ్య స్వస్థపరుస్తారు, కనికరిస్తారు, ప్రార్థన జవాబిస్తారు, ధాన్యాన్ని వ్యతిరేక ఆయన ఇంకోటి స్వస్థపరితే నేను విన్న యాంటీగా ధర్నా చేస్తాను ఏంది, నన్ను నా మీద పడి వెళ్తారు. పాయింట్ అది కాదు. నిన్ను గురించి ఏసయ్య సాక్ష్యం చెప్పేలాగా బతకాలంటున్నాను నేను. అది నా సేవకుడు యోబును చూచితివా, భూమి మీద అట్టంటాడు ఒక్క లేడని చెప్పాడు యేసు ప్రభు. దేవునికి స్తోత్రం చెప్పరే. ఏ ఏంటనుకున్నావు అతను ఇల్లంతలో నమ్మకస్తుడు అని ఆ ఇంట్లోనే పనిచేసే పెద్దోడికి చెప్పాడు అహరోనికి దేవుడు. సాక్ష్యం అంటే అది సార్. యేసు నా దేవుడు అని చెప్పుకోవటం పెద్ద, అంతకన్నా మంచోడు ఎక్కడ దొరుకుతాడు? ఆయన పేరు చెప్పుకోవడం మన పరువు పెరుగుతుంది, ఇంకా మనకు బాగానే ఉంటది. కానీ జఫన్యా నా సేవకుడు చెప్పాలంటే మన దగ్గర మ్యాటర్ ఉండాలా.